ఈదల వంశానికి చెందిన నారాయణ రెడ్డి అనే భక్తుడికి రామలింగేశ్వర స్వామి వాయువ్య దిశలో జలకమాడినట్టుగా కల్లో కనిపించింది. నారాయణ రెడ్డి గారు గ్రామ ప్రజలు కలిసి గుడి దగ్గర ఉన్న వాయువ్య దిశలో తవ్వి చూడగా చోళరాజు కాలంలో నిర్మించిన కోనేరు బయటపడింది. ఈ దేవుని యొక్క మహత్యం ఏమిటంటే స్వామి సన్నిధిలో భక్తులు రుద్రాభిషేకం చేస్తే వారి కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా సంతాన ప్రాప్తి లేని వారు ఇక్కడ దేవాలయం దర్శనం చేసుకుంటే వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని పెద్దల నమ్మకం. అదేవిధంగా అరుణాచలంలో కార్తీక దీపం ఎలా వెలిగిస్తారో ఇక్కడ కూడా అఖండ దీపం వెలిగిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకంగా దసరా ఉత్సవాలు, శివరాత్రి ఉత్సవాలు, కార్తీక మాస ఉత్సవాలు ధర్మకర్తలు చుట్టుపక్కల గ్రామస్తుల యొక్క సహాయంతో అందరూ కలిసి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, నవగ్రహాలు, రాహుకేతువు, చండికేసి దేవాలయం కూడా ఉంది. ఇలాంటి ఆలయం మన చిత్తూరు జిల్లాలో ఎక్కడా లేదు. ఆ ఆలయం ఎక్కడంటే పెనుమూరు మండలంలో ఉంది. పెనుమూరు నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న రామాపురం అనే గ్రామం ఈ ఆలయం ఉంది. మరిన్ని వివరాల కోసం పైన ఉన్న డిస్క్రిప్షన్ లింక్ పైన క్లిక్ చేసి మన పెనుమూరు యూట్యూబ్ ఛానల్లో చూసేయండి.